హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. నవంబర్ 19 బుధవారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి రోజు ఎలాంటి పరిహారాలు చేస్తే మంచి జరుగుతుందనేది తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు చక్కని విరుగుడుగా పనిచేస్తుంది. ఈ సమయంలో ఆలోచించి మీ కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి యొక్క సలహాలను తీసుకోండి. మీ కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడమే ఇవాల్టి మీ ప్రాధాన్యత. మొత్తం విశ్వపు ఆనందమంతా ప్రేమలో పడ్డవారి మధ్యనే కేంద్రీకృతమై ఉంటుంది. అవును, ఆ అదృష్టవంతులు మీరే. ఈరోజు కొత్త భాగస్వామితత్వం ప్రమాణం పూర్వకంగా ఉంటుంది. మీరు మీ పనులను పూర్తి చేయని కారణంగా ఆఫీస్లో మీ ఉన్నతాధికారుల ఆగ్రహానికి మీరు గురవుతారు. మీ జీవిత భాగస్వామితో ఈరోజు ఎమోషనల్ బంధాన్ని మీరు అనుభూతి చెందుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక పరిస్థితి కోసం పేద ప్రజలకు వండిన తీయని పసుపు బియ్యాన్ని పంపిణీ చేయండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఇతరులతో సంతోషకరమైన విషయాలను పంచుకుంటే మీ ఆరోగ్యం వికసిస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండండి, పట్టించుకోకపోతే తర్వాత సమస్యలను సృష్టిస్తుంది. ఈ రోజు అద్భుతమైన వ్యాపార లాభాల్ని పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుకుంటారు. మీరు ఊహించిన దానికన్నా చుట్టాల రాక ఇంకా బాగుంటుంది. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరు తనని తాను గుర్తించేలాగా సహాయం చేయండి. పనిపరంగా ఈరోజు చాలా హాయిగా మీకు గడిచిపోతుంది. మీ హాస్య చతురత మీకున్న బలం ఈ రోజు నిజంగా రొమాంటిక్గా ఉంటుంది. మంచి ఆహారం, పరిమళాలు, ఆనందం ఇలా అన్నీ కూడా బాగా కలిసి వస్తాయి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం గొప్ప ఆరోగ్యం కోసం తూర్పు ముఖంగా ఉన్నప్పుడే తినండి. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు బాగానే ఉన్నాయి. ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీకు బోలెడు సమయం అందుబాటులో ఉంటుంది. కనుక మీ ఆరోగ్యరీత్యా దూరాలు నడవటానికి వెళ్ళకండి. మీరు ఈరోజు ఎవరిని పరిగణంలోకి తీసుకోకుండా అప్పు ఇవ్వొద్దు, లేదంటే ఇది మీ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ రోజు మధ్యాహ్నం నుంచి మీకు రిలాక్స్ అవ్వడానికి మీ కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి ప్రయత్నిస్తారు. మీ అంకితమైన తిరుగులేని ప్రేమకు అద్భుతాన్ని సృష్టించే శక్తి ఉంటుంది. పనిలో మీరు మరీ కూరుకుపోతుంటే మీ కోప ఆవేశాలు, టెంపర్లు పారిపోతూ ఉంటాయి. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఇతరుల అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు. మీరు ఏమైనా పొగుడకుండా ఉంటే మాత్రం మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసుకోండి. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు మరెన్నో ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం వ్యాపారం, పని జీవితంలో పెరుగుదల కోసం అవసరమైన వారికి ఎరుపు రంగు దుస్తులు దానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఈ మధ్యన ఎంతో మానసిక పరమైన ఒత్తిడి కలగడంతో విశ్రాంతి ముఖ్యం అనిపించే రోజు. వినోదం, ఆట విడుపులు మీకు సేద తీరుతాయి. ఇప్పటిదాకా అనవసరంగా డబ్బును ఖర్చు పెడుతున్నారు. డబ్బు ఎంత కష్టపడితే వస్తుందో, ఆకస్మికంగా ఏదైనా సమస్య వస్తే ఎంత అవసరమో తెలుసుకుంటారు. ఇంటి చుట్టుపక్కల జరిగే చిన్న చిన్న మార్పులు మరింత అందంగా ఉండటానికి మంచిగా ఉంటుంది. ఈరోజు హాజరయ్యే సోషల్ గెట్ టుగెదర్లో మీరు వెలుగులో ఉంటారు. ఇతర దేశాలలో అభివృద్ధిగా ఉండే ఉద్యోగపరమైన సంబంధాలు నెలకొల్పడానికి అద్భుతమైన సమయం. శాస్త్రోత్తకమైన కర్మలు, హోమాలు, పవిత్రమైన వేడుకలు ఇంటిలో నిర్వహించబడతాయి. పెళ్ళంటే కేవలం సెక్స్ మాత్రమేనని అనుకుంటున్న వాళ్ళకి ఈరోజు నిజం అనేది తెలుస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆదాయాన్ని సాధించడానికి మీ ఇంటిలోనే వెండి నాణెంను గంగాజలంలో ఉంచండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం పెళ్ళైన వాళ్ళకు బాగా ఉంది. సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చిన మీకోసం సంతోషం, ఆనందం అన్నీ ఉంటాయి. ఈరోజు ఇంటికి సంబంధించిన చిన్న చిన్న వస్తువుల మీద ఖర్చు చేస్తారు. ఇది మీ యొక్క ఒత్తిడిని తగ్గిస్తుంది. మీరు ఆఫీస్ పనిలో మరీ అతిగా లీనమైపోవడం వల్ల మీ శ్రీమతితో సత్సంబంధాలు దెబ్బతింటాయి. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. మీరు ఖచ్చితంగా డెలివరీ చేయగలగాలనుకుంటున్నవి ఎవరికైనా దేనినైనా వాగ్దానం చేయండి. ఏదేమైనప్పటికీ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి. కానీ మీరు ఈరోజు సమయాన్ని వృధా చేస్తారు. దీని ఫలితంగా మీ మూడ్ పాడవుతుంది. వివాహం ఈరోజు మీకు జీవితంలోనే అత్యుత్తమ అనుభూతిని చవిచూపిస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక పరిస్థితిలో పెరుగుదల కోసం మద్యపానం, మాంసాహారాన్ని తినకుండా ఉండండి. మహిళలను గౌరవించండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే కొంతమంది మీరు వయసు మీరిన తర్వాత కొత్తవి ఏవి నేర్చుకోలేరని అనుకుంటారు. కానీ అది సత్య దూరం. ఎందుకు అంటే మీకు చేయాలనే తపన ఉంటే ఏ వయసులోనైనా చేసుకోవచ్చు. వ్యాపార అభివృద్ధి కొరకు మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ దగ్గరి వారి నుండి మీకు ఆర్థిక సహాయం అందుతుంది. యువతను కలుపుకుంటూ పోయే కార్యక్రమాలలో నిమగ్నం కావడానికి ఇది మంచి సమయం. మీ ఆత్మ కార్యక్రమాలలో నిమగ్నం కావడానికి ఇది మంచి సమయమే. మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీరు ఆలోచిస్తూ ఉంటారు. మీపై అధికారి బాస్కి క్షమాపణ చెప్పమని అడుగుతారు. అతని మంచితనం కావాలంటే మీరు పనిని చేసుకోండి అని చెప్తారు. మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలను చూపుతాయి. మీకు మీ శ్రీమతికి మధ్య ఖచ్చితంగా విశ్వాసరాహిత్యం ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం లాభదాయకమైన ఉద్యోగ జీవితం ఆస్వాదించడానికి ఆకుపచ్చ ఆకుకూరని తినండి. ఈరోజు ఆరోగ్యం, సంపద పర్వాలేదు. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు బాగా ఉంది. ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే ఈరోజు మీరు ప్రయాణాన్ని బలహీనంగా ఉన్నారు కనుక దూర ప్రయాణాలు తప్పించుకోవడానికి ప్రయత్నించండి. మీరు డబ్బును సంపాదించినా పెరిగిన ఖర్చుల వల్ల దాచుకోలేకపోతారు. మీ జీవిత భాగస్వామి మాటలకు లొంగడం కష్టం. ఓటమి ఈరోజు మీ వెనకనే ఉంటుంది కనుక వాటిని పాఠాలుగా నేర్చుకోండి. వ్యాపార భాగస్వాములు సహకరిస్తారు. అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేయడానికి కూడా ఇష్టపడతారు. రోజులో మరింత మంచిగా ఉండటానికి మీ కొరకు బిజీ సమయం ఉంటుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని కావాలనే గాయపరుస్తారు. దాంతో కొంత భాగంగా మీరు అప్సెట్ అవుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం స్నేహితులు, ప్రియుడితో ప్రేమ సంబంధాలు బలపడాలి అంటే వినాయకుడి చిత్రానికి పూజ చేసుకోండి. ఈరోజు కుటుంబం, ఉద్యోగం బాగా ఉన్నాయి. ఆరోగ్యం, సంపద పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేకమైన వ్యక్తిని, ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. మీరు డబ్బును ఇతర దేశాలలో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే అవి ఈరోజు అమ్ముడుపోతాయి. దీనివల్ల మీకు మంచి లాభాలు ఉంటాయి. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు ఈరోజు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోకండి. వారితో చెప్పుకోతగినంత సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. ప్రేమానురాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి. అప్పటిక ఈ రోజును మీరు జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేరు. కింద పనిచేసే వాళ్ళు, తీటి పని చేసే వాళ్ళు ఎక్కువగా మీకు తగులుతారు ఈరోజు. సో ఈరోజు జీవితం మీకు కష్టతరంగా నడుస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మీకు ప్రేమ జీవితం బాగుండాలి అంటే ఉంగరపు వ్రేలుకు ఒక బంగారు ఉంగరాన్ని ధరించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి ఉద్యోగం అన్ని రకాలుగా అద్భుతంగా ఉంది. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ స్నేహితుడు లేదా స్నేహితురాలు ఈరోజు మీ విలాస భావాలను, ఓర్పును పరీక్షించడం జరుగుతుంది. మీ విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి. ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతుకంగా ఆలోచించి ముందడుగు వేయండి. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తి అనేది ఉంటుంది. ఒక వయసు మీరిన వ్యక్తికి తన సామరస్య పరిష్కారంలో మీరు శ్రమ తీసుకున్నందుకు గాను మీకు ఆయన దీవెనలు అందుతాయి. ప్రతిసారి మీ ప్రేమను చూపించడం సరైన పద్ధతి కాదు. కొన్నిసార్లు మీ బంధాన్ని దెబ్బతీస్తుంది. ఈరోజు మీ లక్ష్యాలు, ధ్యేయాలు మీరు సాధారణంగా పెట్టుకున్న దానికంటే ఎక్కువగా సెట్ చేసుకోవాలనే ఉద్దేశంలోనే ఉంటారు మీరు. మీరు అనుకున్నంతగా ఫలితాలు రాలేదని నిరాశకు చెందకండి. ఈరోజు చాలా బాగుంటుంది మీకు. మీ కొరకు మీరు బయటకు వెళ్ళి ఆహ్లాదంగా గడుపుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం వంట కోసం డక్క ఆకులు ఉపయోగించండి. ఈరోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు బాగానే ఉన్నాయి. ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీకు బోలెడు సమయం అందుబాటులో ఉంటుంది కనుక మీ ఆరోగ్యరీత్యా దూరాలు నడవటానికి వెళ్ళొద్దండి. మీరు డబ్బులను పొదుపు చేయాలనే ఆలోచన ఆలోచనలోకి వస్తుంది. ఈరోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. స్నేహితులతోనూ బంధువులతోనూ హాయిగా సంతోషంగా గడపండి. మీ కలల రాణిని, స్వప్న సుందరిని ఈరోజు మీరు చూస్తారు. అప్పుడు ఆమె కలవలాగానే కళ్ళు సంతోషంతో చెమ్మజేరుతాయి. ఈరోజు మీకు తల్లిదండ్రులు వారి పట్ల జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం విష్ణు సహస్రనామ పఠనం చేయండి. కుటుంబంలో, ఉద్యోగంలో మంచిగా కలిసి వస్తుంది. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ఉద్యోగ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ ఎనర్జీ స్థాయి ఎక్కువగా ఉంటుంది. మీరు ఈరోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు పొందుతారు. కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా గడుపుతారు. మీ శ్రీమతి అనారోగ్య కారణంగా రొమాన్స్ పాడవుతుంది. సంతోషం నిండిన ఒక మంచి రోజు అవుతుంది. ఈ రాశికి చెందిన వాళ్ళు తోబుట్టువులతో పాటు సినిమాకు గాను మ్యాచ్కు గాను ఇంట్లోనే చూస్తారు. ఇలా చేయడం వల్ల మీ మధ్యగా సంబంధాలు అనేది బలపడతాయి. మీ గతానికి సంబంధించి ఒక రహస్యం తెలియడం ఈరోజు మీ జీవిత భాగస్వాములను కొంచెం డిస్టర్బ్ చేస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం బాగా ఉన్నాయి. మీకు ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే మీకు పనులు చేసుకోవడానికి, మీ ఆరోగ్యాన్ని, అందాన్ని మెరుగుపరచుకోవడానికి సరిపడ సమయం దొరుకుతుంది. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తి అనేది ఉంటుంది. ఒక ఉల్లాసాన్ని ఇచ్చే సాయంత్రం గడవడానికి మీ స్నేహితులు వారి నుండి అనుభవించే ఫ్రెండ్స్ అనేది ఈరోజు మీకు మంచిగా కలిసి వస్తుంది. ఆధ్యాత్మిక సంబంధించి మతపరమైన ఫలితాల కోసం చక్కగా ప్లాన్ చేసుకోండి. మీరు ఒకవేళ రాజకీయాల్లో ఉంటే ఈరోజు వాటర్ అనేది మనకు పువ్వుల మీద కానీ వాటి మీద లేకుండా బయట అనేది ఆరబెట్టండి. ఆ తర్వాత ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం పవిత్ర స్థలంలో ఆకుపచ్చని కొబ్బరిని ఆ గంగమ్మకు సమర్పించండి. కుటుంబంలో జీవితం అయితే బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఈరోజు కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి నవంబర్ 19 బుధవారం 2025 రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. అద్భుతమైన ఫలితాలు అయితే పొందండి. శుభమస్తు.